హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది ఆదివారం సాయంత్రం అండి. పొద్దున్న వీడియో ఆల్రెడీ నిన్న పెట్టేశాను కదా. ఇది సాయంత్రం అప్పుడు అనమాట. 2 అవర్స్ పడుకున్నాను, 4 to 6. సడన్గా మేలుకు వచ్చింది. ఇంకా కొంచెం సేపు కూర్చుని 7 o'clockకి అలాగా స్టార్ట్ చేశాను అనమాట. పొద్దున్న పిండి అయితే రుబ్బాను కదా, అవి చూస్తున్నాను ఏమన్నా పొంగుతున్నాయా ఏంటి అని. మొన్న ఒక కొత్త ఉర్లి తెచ్చాను అని చెప్పేసి అన్నాను కదా, ఇందులో ఏమంటారు మనకి ఫ్రూట్ సలాడ్ పెట్టించారు అని అన్నాను కదా. నీళ్లు కిందకి రాకుండా ఉంటాయని ఒక ప్లాస్టిక్ మూత పెట్టానని చెప్పాను కదా, ప్రూఫ్ చూపించాను చూడండి. అలా నీళ్ళు కారుతూనే ఉంటాయి మట్టి దాంట్లో వేస్తే, ఎస్పెషల్లీ ఇలాంటి వాటిల్లో. మా ఇంట్లో అన్నీ ఉంటాయని చెప్పేసి అన్నాను కదండి. గ్రైండర్ని కూడా తుడిచి పక్కన పెట్టాను అని అన్నాను కదా, ఇదిగో ఇదే అనమాట నా గ్రైండరు. ఇది కూడా ప్రీతినే. చాలా ఇయర్స్ ఈ ఇంటికి వచ్చిన కొత్తలో తీసుకున్నాం అనమాట. అంటే ఇంటికి రాకముందరగా అన్నీ కొనుక్కుని పెట్టుకున్నాం అనమాట. అన్నీ ఒక్కటే కంపెనీ ఉండాలి అని చెప్పి. కాకపోతే రైస్ కుక్కర్ ఒక్కటే పానాసోనిక్ తీసుకున్నాము, ఎందుకంటే అప్పట్లో అక్కడ రైస్ కుక్కర్ ప్రీతిలో లేదు కాబట్టి. ఇవన్నీ మెట్రోలో తీసుకున్నామండి, కూకట్పల్లి మెట్రోలో. చాలా ఇయర్స్ అయింది ఆల్మోస్ట్. ఇవి కూడా తీసుకున్నాను 10 ఇయర్స్ అయ్యింది. కాకపోతే ఇంకా కొత్తగానే ఉంటాయి, ఎందుకంటే వాడకం చాలా తక్కువ కాబట్టి. ఉన్నాయి వాడుకోవడానికే కదా. ఈ మధ్యన ఇంకా అవే వాడదామని డిసైడ్ అయ్యాను. ఇంగో అది అయిపోయింది కదా, చూపించాను కదా గ్రైండర్. యాక్చువల్గా దాని ప్లేస్లో అది పెట్టేద్దామని అనుకున్నాను, కానీ ఆ గ్రైండర్ది రుబ్బేది ఉంటుంది కదా, అందులో ఇంకా తడి పోలేదన్నమాట. అది మళ్ళీ అలా పెట్టేసామనుకోండి వాసన వస్తుంది, మనం తట్టుకోలేములే అని చెప్పి అక్కడ పెట్టేసి మొక్కల్ని కడుగుతున్నాను అనమాట. ఇంట్లో పెట్టుకునే మొక్కల్ని నేను వాష్ చేస్తూ ఉంటాను. ఎండాకాలంలో అయితే ఎవ్రీ వీక్ ఆల్రెడీ కడగాలి రెగ్యులర్గా. ఇప్పుడు శీతాకాలమే కదా, కొంచెం బాగానే ఉంటున్నాయి మొక్కలు అని చెప్పి ఆల్మోస్ట్ ఒక 3 వీక్స్ అయినట్టుందండి వీటిని కడగక నేను. ఇంకా ఈరోజు అయితే కడుగుతున్నాను. మొన్న డస్టింగ్ చేశాను కదా, ఇంకా అప్పటి నుంచి కూడా కడుగుదాం కడుగుదాం అని అనుకున్నాను, కానీ ఇప్పుడు కుదిరిందనమాట వీటికి టైము కడగడానికి. ఇంట్లో ఉన్న మొక్కలన్నీ కడిగేశాను, కాకపోతే నేను మీకు కొన్ని మొక్కలనే చూపిస్తున్నాను. రూట్స్ ఫామ్ అవుతాయా అని చెప్పి నాకు ఒక వ్యూవర్ అడిగారండి. రూట్స్ అయితే చాలా బాగా ఫామ్ అవుతాయండి వాటర్లో పెంచుకున్న మొక్కల్ని కూడా. ఇవన్నీ నేను 99% వాటర్లోనే పెంచుతాను ఇంట్లో ఉన్న మొక్కల్ని. నీళ్ళల్లో పెంచిన మొక్కలు కూడా మంచిగా బతుకుతాయి, మంచిగా పెరుగుతాయి కూడా. సో నేనైతే ఇలాగే ఫాలో అవుతానండి, ఎప్పటికప్పుడు నీళ్ళు మారుస్తూ ఉంటాను అనమాట. చాలా బాగా కొత్త కొత్త రూట్స్ వస్తాయి. ఆ రూట్స్ చూస్తే మనకి ఒక రకమైన ఆనందం కూడా వస్తుంది నిజం చెప్పాలంటే. మీ అందరికీ తెలుసు కదా నా పాత కంపెనీ ఐసిఐసిఐ లొంబార్డ్. ఎస్పెషల్లీ నాకు ఆ ఐసిఐసిఐ అని అంటేనే చాలా ఇష్టం అనమాట. ఆ బ్రాండ్ అంటేనే నాకు చాలా ఇష్టము.
ఆ కంపెనీ కాదు కానీ ఆ బ్రాండ్ అంటే ఇష్టము. సో నాకు ఆ కంపెనీ నుంచి తెచ్చుకున్న కప్పు రెగ్యులర్గా కనపడాలి అని చెప్పి నేను అందులో మొక్కలేసాను అనమాట. ఇది కిచెన్ కౌంటర్ టాప్ మీద ఉంటుంది. నేను రోజు దీన్ని చూస్తూనే ఉంటాను ఈ కంపెనీని. ఒకప్పుడు 2005లో నేను ఈ కంపెనీలో పనిచేశాను. అప్పటికి ఇప్పటికి ఎంత తేడా వచ్చిందో ఈ కంపెనీలో అని అనుకుంటాను అనమాట. నా కొలీగ్స్ అప్పటి వాళ్ళు ఇప్పుడు కూడా ఇంకా అదే కంపెనీలో పనిచేస్తారు. కాకపోతే నేను మానేసి 2-3 కంపెనీలు చేంజ్ అయ్యాను. ఇదిగో ఈ కప్పులో కూడా నేను మొక్కలు వేసేస్తాను అనమాట. మనకి ఎప్పుడూ రెగ్యులర్గా కనిపిస్తుంది. ఈ కంపెనీ నుంచి నేను బేసిక్గా చాలా నేర్చుకున్నాను. సో అభిమానం అనమాట నాకు ఐసిఐసిఐ అంటే చాలా ఇష్టము. ఇదిగో ఈ కప్పు కూడా పక్కన పెట్టేశాను. ఇంగో నేను రూట్స్ చాలా బాగా వస్తాయని చెప్పాను కదా, రూట్స్ చూసారా ఎంత అందంగా ఉన్నాయో, అసలు ఎన్ని రూట్స్ వచ్చినాయో. ఈ మొక్కలనైతే నేను ప్రియా పచ్చళ్ళు ఉంటాయి కదండి, ఆ సీసాల్లో వేసాను. ఓ మూడు కొమ్మలు వేసాను, కానీ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కొమ్మ పాడైపోయింది. ఇంకా అవి తీసాను అనమాట. ఏర్లు అయితే మట్టుకి ఎంత బాగా వచ్చినాయో, కానీ ఇవి అప్పుడప్పుడు కడుగుతూ ఉండాలండి, లేకపోతే ఏమంటారు పాకుడు కట్టేసినట్టు అయిపోయి వాటిని అంతటా అవంతటా అవే మెల్ట్ అయిపోతూ ఉంటాయి. అంటే నానిపోయి చీకిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. మనం ఎప్పటికప్పుడు కడుక్కోవడమే నయము. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ మీద పెట్టాను కదా, ఇందులో కూడా కొత్త రూట్స్ భలే ఫామ్ అయినాయి చూసారా, తెల్లగా ఉన్నాయి. ఈ సీసా చాలామందికి కలర్ నచ్చింది, నాకు కూడా బాగా నచ్చింది. ఫ్రిడ్జ్ మీద పెడతానండి ఈ సీసాని. ఇది కూడా ఇందులో వేసిన కొమ్మలకి కూడా మంచిగా వచ్చినాయి రూట్స్ కూడా తెల్లగా కనిపిస్తున్నాయి చూడండి రూట్స్. 3 కొమ్మలు పెట్టాను, 3 కొమ్మలు బాగానే బతికేసాయి. ఇలా మూతి సన్నగా ఉన్న బాటిల్స్ పెట్టాలంటే ప్రాబ్లం ఏంటో తెలుసండి, ఆ రూట్స్ ఉన్నాయి కదా, అవి ఎక్కడ డ్యామేజ్ అవుతాయో అని కొంచెం భయం నాకు. ఇందాక ప్రియా పచ్చడి సీసాలు చూపించాను కదా, కప్పు కానీ అలాంటి వాటిల్లో అయితే భలేగా పట్టేస్తాయి, ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇంకా అది కడగడం అయిపోయి ఎక్కడే అక్కడ పెట్టేసిన తర్వాత స్నానం చేసి వచ్చి గ్రైండర్ ఫస్ట్ దాని ప్లేస్లో అది పెట్టేయాలి. ఈరోజే మొత్తం పనులు చేయాలి. ఇంకా మళ్ళీ నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను కదా రేపటి నుంచి, కొంచెం ఇవన్నీ ఈరోజు చేసేసుకున్నాం అనుకోండి రేపు పొద్దున్నే లేచి మనం ఇల్లు ఊడ్చుకుని వంట చేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు అనమాట. సో గ్రైండర్ అంతా రెడీ చేసాను. దీని ప్లేస్ ఎక్కడ ఏంటి అనేది చూపిస్తా. బేసిక్గా నేను బయట పెట్టను అనమాట, దుమ్ము పట్టేస్తుందని నాకు ఫీలింగ్. అందుకని చెప్పేసి నేను బయట ఏది ఉంచను, మిక్సీ గ్రైండరు ఏదైనా కానీ మ్యాక్సిమం ఏవి బయట ఉండవు మాకు, అన్నీ లోపలే ఉంటాయి బీరువాల్లో. కాకపోతే అన్నీ ఒకటే చోట ఉండవు, ఒక్కొక్కటి ఒక్కొక్క చోట పెడతాను ఆ సైజుని బట్టి. మనకి మిక్సీ అయితే నాకు అందుబాటులోనే ఈజీగా ఉంటుంది, అది రెగ్యులర్గా ఎప్పుడు వాడుతూ ఉంటాం కాబట్టి. గ్రైండర్ అయితే ఎక్కువగా వాడం కదా, అందుకని చెప్పేసి ఇదిగో ఈ కింద పెడతాను అనమాట. ఈ బిందె నాకు మా అన్నమ్మ గిఫ్ట్గా ఇచ్చింది, తన గుర్తుగా ఉంటుంది అని చెప్పి. ఒకప్పుడు మంజీరా వాటర్ ఇందులో పట్టుకుని వంట చేసుకోవడానికి యూస్ చేసేవాళ్ళము. కాకపోతే ఇప్పుడు అన్నీ ఫిల్టర్ వాటరే యూస్ చేస్తున్నాము, అందుకని చెప్పేసి బిందెని కూడా లోపల దాసేస్తున్నాను అనమాట. బయట ఏమన్నా ఉన్నాయనుకోండి అనవసరంగా దుమ్ము పట్టేస్తున్నాయి, అవి రెగ్యులర్గా కడగాల్సి వస్తుంది. ఎందుకు వచ్చింది, లోపల పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది కదా. ఇంకా గిన్నెలు కూడా సర్దేస్తున్నాను. పొద్దున్న చాలా గిన్నెలు కడిగానండి, పప్పు గట్ట రుబ్బాను కదా, అందుకని చెప్పేసి ఎక్కువ గిన్నెలు ఉన్నాయన్నమాట. చాలా గిన్నెలు కడిగాను. నాకు ఆ గిన్నెలు కడిగేటప్పుడు ఒక ఇంటర్వ్యూ గుర్తొచ్చింది. అదేంటి అని అంటే, హీరో లయా ఉన్నారు కదా, తను యుఎస్ నుంచి మన వచ్చేటప్పుడు ఇండియాకి మీకు థంబ్ ఇంప్రెషన్ ఒకటి ఏదో అడుగుతారంట ఇమిగ్రేషన్ కోసము. సో గిన్నెలు బాగా కడుగుతారా, అసలు మీకు రేఖలు లేవేంటి, థంబ్ ఇంప్రెషన్ పడట్లేదేంటి అని అన్నారంట. నా పరిస్థితి కూడా అలాగే అయిపోతుందేమో, చాలా గిన్నెలు కడుగుతున్నా ఈ మధ్య అని అనుకున్నాను అనమాట. Jokes apart. So గిన్నెలన్నీ సర్దేసిన తర్వాత కొన్ని బట్టలు ఉన్నాయి. యాక్చువల్గా కొన్ని కాదు, చాలా బట్టలు ఉన్నాయి. కాకపోతే ఏవైతే ఆరినాయో అవి తెచ్చి జస్ట్ మడత పెట్టి లోపల పెట్టేస్తున్నాను అనమాట, రేపటికి ఎక్కువ ఉండకుండా ఉంటాయి కదా అని చెప్పి. ఇక్కడ ఎల్లో అండ్ బ్లాక్ కలర్ చున్నీ ఉంది చూసారా, అది ఒక డ్రెస్ మీదండి, చిరిగిపోయింది అది. జార్జెట్ చున్నీ చాలా బాగుంటుంది అది మెటీరియల్. అయినా నాకు పాడేయడం ఇష్టం లేక ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు వేసుకోవడానికి పనికి వస్తుంది కదా అని చెప్పి అక్కడ పెట్టాను అనమాట. నాకు ఇష్టం కొన్ని కొన్ని బట్టలు అంటే. టైము 10:39 అయ్యింది నైట్. కాఫీ పెడుతున్నాను ఇప్పుడు. <laughs> ఇప్పుడు కాఫీ తాగాలని ఉంది. బేసిక్గా నేను 5ంటికి అన్నం తిన్నాను కాబట్టి ఇంకా ఇప్పుడు ఏం తినను, జస్ట్ కాఫీ తాగుదామని చెప్పి కాఫీ పెడుతున్నాను అనమాట. నేను మొన్న ఒకటి నల్ల షుగర్ ఒకటి చూపించాను కదా, అసలు ఆ షుగర్లో అయితే ఎంత చెత్త ఉందో. ఇప్పుడు పాలు కాసినా టీ కాసినా ఏది కాసినా కానీ కంపల్సరిగా పంచదార వేసాము అని అంటే ఫిల్టర్ చేయాల్సిందే. అందుకని చెప్పేసి ఇప్పుడు డైరెక్ట్గా పాలల్లోనే వేసేస్తున్నాను అనమాట పంచదార కూడా. ఒక 2 డేస్ నుంచి బాగా వేడిగా ఉంటుంది అని అన్నాను కదా, బాగా దాహం వేస్తుంది, నీళ్ళు కూడా బాగా ఎక్కువ తాగుతున్నాను. నీళ్ళు తాగితే మంచిదే కదా. బేసిక్గా నేను ఎక్కువ నీళ్ళు తాగను, అది కూడా ఒక మైనస్ పాయింటే నాకు తెలుసా. నా బాడీకి చాలా మైనస్ పాయింట్. కరెక్ట్గా టైంకి అన్నం తినను, టైంకి అన్నమే కాదు ఏది తినను, టైంకి తినను, నీళ్ళు తాగను.
ఎక్కువ చేసిందే చేసి చేసిందే చేసి చాదస్తంలాగా చేస్తాను. ఇలాంటివన్నీ కొంతమందికి అస్సలు ఇష్టం ఉండదు. కాకపోతే ఏంటో నాకు అలా అలవాటు అయిపోయింది అంతే. కాఫీ పొడి తెచ్చాను కదా మొన్న, ఆ కాఫీ పొడి ఒక్కటే ప్యాకెట్ వేస్తున్నాను. ఎందుకు అంత స్ట్రాంగ్గా తాగాలని లేదు, కాకపోతే కాఫీ తాగాలనిపించి పెడుతున్నాను అనమాట. టైం 10:40 అయినా కానీ. ఇంగో ఇది జస్ట్ కట్ చేసేసి అందులో వేసేస్తాను. ఫిల్టర్ కంపల్సరీ అని చెప్పేసి అన్నాను కదా. ఇంకా ఇప్పుడు కొంచెం ఆఫీస్ పని చేసుకుందాము, నేను ఆఫీస్కి వెళ్ళక 1 వీక్ అయిపోయింది అని చెప్పి ఇంకా ఈ కాఫీని పట్టుకొని వెళ్ళి ఆఫీస్ ల్యాప్టాప్ ఆన్ చేశాను అనమాట. నేను మీకు పొద్దున్న వీడియోలో చూపించాను కదా, ఏంటంటే ఈ ఏమంటారు ఆల్మండ్ హౌస్ నుంచి ఐస్ క్రీమ్ కొంటే ఒక స్పూను ఒక కప్పు ఇచ్చారు అని చెప్పి. యాక్చువల్గా నేను ఇప్పుడు ఆ స్పూన్ చూపిస్తాను చూడండి. చాలా బుడ్డి స్పూన్ అనమాట. మనం డబ్బులు పెట్టి కొనుక్కున్నాం కదా, ఎందుకు అక్కడే వదిలేసి రావాలి అని చెప్పేసి ముగ్గురు వెళ్ళాము తినటానికి. ఆ 3 కప్పులు 3 స్పూన్లు ఇంటికి తీసుకొని వచ్చాను అనమాట నేనైతే. నేను ఆ స్పూన్లు చట్నీల్లోకి, ఇలాగ ఏమన్నా పాలు కలుపుకోవడానికి, పంచదార కలుపుకోవడానికి, ఇలాంటి వాటికి యూస్ చేస్తూ ఉంటాను అనమాట ఆ స్పూను. కప్ అయితే మనకి కొలతలకు ఉంటుంది కదా, ఆ కొలతలకి యూస్ చేస్తాను అనమాట. ఏదో ఒక దానికి యూస్ చేస్తున్నాను. సో మనకి పర్వాలేదు అని అనిపించింది. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంటారు కదా, అన్ని డబ్బులు పెట్టి కొనుక్కుని పాడేయడం ఎందుకు అని చెప్పి ఇంటికి తీసుకొని వచ్చాను అనమాట నేను. మీరు కూడా ఇలాగే చేస్తారనేది నాకు తప్పకుండా చెప్పండి. ఇదిగో క్లియర్గా కనిపించట్లేదు ఈ స్పూను, అయినా కానీ చూపిస్తున్నాను. ఇంత బుడ్డ స్పూన్ ఇచ్చారనమాట. చిన్న కప్పు 180 రూపీస్ అండి. దానికి బదులు ఏ క్రీమ్ స్టోన్కో న్యాచురల్స్కో వెళ్ళి తినున్నా మంచిగా ఉండేది అని అనిపించింది నాకైతే. జస్ట్ ఇలా కలుపుకోవడానికి, చట్నీలు వేసుకోవడానికి వాటికి మట్టుకి బాగానే పనిచేస్తాయి అని అనిపించింది. కాఫీ రెడీ అయిపోయింది. ఇంకా ల్యాప్టాప్ ఆన్ చేయాలి. పదండి ల్యాప్టాప్ ఆన్ చేసేద్దాం. ఈరోజు ఎందుకు ల్యాప్టాప్ ఆన్ చేస్తున్నాను అని అంటే, ఆఫీస్కి వెళ్ళక 1 వీక్ అయింది, నేను లీవ్ పెట్టాను. ఈ పనులన్నీ చేసుకోవడానికి లీవ్ పెట్టాను అనమాట. సో చాలా మెయిల్స్ ఉన్నాయి. ఈరోజు అట్లీస్ట్ కొన్నన్నా క్లియర్ చేశాను అనుకోండి, రేపు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఏం చెయ్యాలి ఏంటి అనేది ఒక ఐడియా వస్తుంది. ఏం మెయిల్స్ ఉన్నాయి, దేనికి రివర్ట్ ఇవ్వాలి, ఇలాంటివన్నీ చూసుకుంటున్నాను అనమాట. సో ఇదే అనమాట ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానే ఉంటానండి. అంతవరకు బాయ్ అండి.